పళ్ళు పీకడానికి డిజిటల్ టెక్నాలజీ ఏంది అనుకుంటున్నారు కదా, ఈ వీడియోలో చూడండి. పళ్ళు పీకేది కూడా డిజిటల్ టెక్నాలజీ. అంటే పన్ను తీయడం అనేది పాత రోజుల్లో సపోజ్ ఒక 50 ఏళ్లకు ముందు మా నాన్న తీసేటప్పుడు 2 రూపాయలకు పళ్ళు పీకేది, పట్టక రేస్ పట్టి పెరికేది. ఆ రోజుల్లో తీస్తున్న పద్ధతులు అవి. కానీ ఇప్పుడు మనకుండే డిజిటలైజేషన్ వల్ల పళ్ళు తీయడం అనేది పేషెంట్కి నొప్పి లేకుండా, ఇబ్బంది లేకుండా, ఏదో పట్టకర్రతో ఏదో పట్టి పట్టి లాగినట్టు కాకుండా చాలా నీట్గా ఏ ఇబ్బంది లేకుండా తీసేదానికి అవకాశం ఉంది.
జ్ఞానదంతాలు అనుకోండి, ఇప్పుడు మన దగ్గర ఉండే latest cone beam CT scan ఉంది. దాంట్లో ఏమంటే సపోజ్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూసారంటే ఇలా చూస్తే ఒక వేలే కనిపిస్తుంది, అదే ఇలా చూస్తే 5 వేలు కనిపిస్తాయి. అలా కోన్ బీమ్ సిటీ స్కాన్లో కట్ చేసుకొని అన్ని డైరెక్షన్స్ నుంచి పంటిని చూసుకోవచ్చు. ఈ టెక్నాలజీ ఇవి వాడడం వల్ల పన్ను తీసే విధానంలో చాలా సింప్లిఫైడ్ అయిపోయింది. సో పన్ను చిన్నగా స్ప్లిట్ చేసుకుని లాగి పట్టి పెరికేది ఉండదు, జస్ట్ అలా అలా ఎలివేట్ చేసి తీసేస్తాం. ఇది ఎక్స్ట్రాక్షన్, పన్ను పీకడం దానికి సంబంధించిన మార్పులు.